తెలుగుదేశం పార్టీలో మరో బిగ్ వికెట్ పడింది. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో టీడీపీని వీడుతున్న సీనియర్ నాయకుల జాబితాలో మరో పేరు చేరింది. ఇప్పటికే బిగ్ షాట్స్ విజయవాడ లోక్సభ సభ్యుడు కేశినేని నాని, కేశినేని శ్వేత, తిరువూరు మాజీ ఎమ్మెల్యే నల్లగండ్ల స్వామిదాస్ ఇలా టీడీపీకి గుడ్ బై చెప్పారు. తాజాగా ఎన్టీఆర్ జిల్లాకే చెందిన మరో సీనియర్ నాయకుడు నూజివీడు ఇన్ఛార్జ్ ముద్దరబోయిన వెంకటేశ్వరరావు టీడీపీకి రాజీనామా చేశారు. నూజివీడు టీడీపీ ఇన్ఛార్జి బాధ్యతలను Y S R Congress party sitting M L A Kolusu పార్థసారథికి అప్పగిస్తున్నట్లు party రాష్ట్ర శాఖ అధ్యక్షుడు Kinjarapu Atchannaidu ప్రకటించిన కొన్ని గంటల్లోనే ఈ పరిణామం చోటు చేసుకుంది. పార్థసారథిని నూజివీడు ఇన్ఛార్జిగా నియమించడాన్ని ముద్దరబోయిన తప్పుబట్టారు. రెండు వేల పద్నాలుగు నాటికి నియోజకవర్గంలో చిన్నాభిన్నమైన పార్టీని బలోపేతం చేయడానికి తాను ఎంతో కష్టపడుతున్నానని, ఆర్థికంగా నష్టపోయానని అన్నారు. పార్టీ అధినేత Chandrababu నాయుడు తనకు అన్యాయం చేయబోరనే నమ్మకంతో ఉన్నానని ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గానికి పార్టీ కార్యాలయం కట్టించడం మొదలుకొని అన్ని కార్యక్రమాలను సొంత ఖర్చులతో నిర్వహించానని ఆయన గుర్తు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం తాను సిద్ధపడుతున్నానని, ప్రచారంలో పాల్గొంటున్నానని పేర్కొన్నారు. ఈ పరిస్థితుల్లో వైసీపీ నుంచి తెచ్చుకున్న నాయకుడిని అభ్యర్థిగా ప్రకటించడం సరికాదని అన్నారు. నూజివీడు టికెట్ తనదేనంటూ Chandrababu రెండుసార్లు తనకు హామీ ఇచ్చారని, ఇప్పుడు అనివార్య కారణాలు అనే పేరుతో తనను తప్పించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. దీనికి నిరసనగా తాను టీడీపీకి రాజీనామా చేస్తున్నానని వెంకటేశ్వరరావు తెలిపారు. ఇప్పటి వరకు పార్టీ కండువాను కప్పుకొని వైసీపీ నాయకుడికి టికెట్ ఎలా ఇస్తారని నిలదీశారు. టికెట్ తనదేననే నమ్మకంతో ఎంతో ఖర్చు పెట్టుకున్నానని ముద్దరబోయిన ఆవేదనతో చెప్పారు. తన రాజకీయ భవిష్యత్తు ఏమిటనేది త్వరలోనే తెలియజేస్తానని అన్నారు. తన అనుచరులు, అభిమానులతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటానని అన్నారు.